సుగాలి ప్రీతి ఒక అమ్మాయి కర్నూలులోని శివారుల్లో ఒక స్కూల్లో ఫ్యాన్కి వేలాడుతూ విగత జీవిగా కనపడింది. అది ఆత్మహత్య అని స్కూల్ యాజమాన్యం అంది. కాదు, స్కూలు కరస్పాండెంట్ కొడుకే ఆమెను ఏదో చేశాడు. అంటే హత్య చేశాడా లేదా ఆత్మహత్యకి పురికొల్పాడా, ప్రేమించి మోసం చేశాడా, ఏమీ తెలియదు. ఇది ఆరోపణ. దీని మీద ఆ అమ్మాయికి న్యాయం జరగాలని డిమాండ్ వెల్లువెత్తింది. ఈ సంఘటన జరిగింది రెండు వేల పదిహేడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు. ఈ డిమాండ్ అలా కొనసాగుతుంది. ఆ అమ్మాయికి ఎవరు ఏమీ చేసింది లేదు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోయాడు. ఈ కేసును పవన్ కళ్యాణ్ ఎత్తుకొని సుగాలి ప్రీతి పేరుతో వందల సార్లు ఆ విషయాన్ని రిపీట్ చేస్తూ పేపర్లో పెద్ద పెద్ద వార్తలు రావడం, ఈ భయంకరంగా ఆమెను చంపారనే ఒక వాతావరణం, జగన్ ప్రభుత్వమే అందుకు కారణం అని చెప్పేసి ఒక ఆరోపణ ముందుకు తీసుకొచ్చారు. ప్రజల్లోకి అది బలంగా వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి ఈ కేసుకు సంబంధించి స్పందించాడు. వాళ్ళకి న్యాయం జరగాలనే డిమాండ్ విషయంలో ఐదు ఎకరాల పొలం వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చాడు, భూమి. తర్వాత ఐదు సెంట్ల స్థలం, ఇంటి స్థలం ఇచ్చాడు. ఎనిమిది లక్షల రూపాయల డబ్బుని వాళ్ళకి ఆర్థిక సాయం చేశారు. తర్వాత వాళ్ళ తండ్రికి ఉద్యోగం కల్పించారు. ఇవన్నీ కల్పించిన తర్వాత కూడా ఈ కేసుని పరిష్కరించాలని సిబిఐకి ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వం సిఐడికి ఇచ్చి అదేదో మసిపూసి మారేడుకాయ చేయలేదు, సిబిఐకి అప్పగించాడు. సిబిఐకి అప్పగించినప్పటికి కూడా ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డిని దోషిగా చేసే క్రమం పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున తీసుకున్నాడు. తాము వస్తే వంద రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తాం అంటూ పెద్ద పెద్ద వాగ్దానాలు చేశాడు. అయిపోయింది. రెండు వేల ఇప్పుడు అధికారంలోకి వచ్చేశారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది. ఆ కేసుకు సంబంధించి చిన్న మాట కూడా లేదు. అయితే ఇప్పుడు ఆ తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ వేశారు. సిబిఐ ఎనిమిది నెలలైంది సిబిఐకి కేసు అప్పగించి. ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఎలాంటి ముందుకి రాలేదు విచారణకి, కనుక వెంటనే విచారణ ప్రారంభించాల్సిందిగా ఆదేశించమని హైకోర్టులో వీళ్ళు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్కి కౌంటర్ వేయమని చెప్పి హైకోర్టు కోరింది. సిబిఐ కౌంటర్ వేసింది. సిబిఐ వేసిన కౌంటర్లో ఏముంది? సిబిఐ వాళ్ళు ఒకటే చెప్పారు, ఈ కేసులో ఎలాంటి సంక్లిష్టత లేదు, ఎలాంటి కాంట్రవర్సీ లేదు, ఒక సిబిఐ విచారించాల్సినంత లోతైన విషయాలు ఈ కేసులో ఏమీ లేవు, మాకు విచారించాల్సిన సంక్లిష్టమైన లోతైన విషయాలు ఉన్నాయి, సీరియస్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, మదర్ స్టాఫ్ తక్కువగా ఉంది, కనుక ఆ తల్లిదండ్రులు వేసిన పిటిషన్ కొట్టివేయండి అని సిబిఐ ఇప్పుడు అఫిడవిట్ వేసింది.
సో ఇప్పుడు సిబిఐ ఈ కేసు అనవసరమైంది, మనం వాళ్ళ మాటల్లో చెప్పుకోవాలంటే వేస్ట్ ఈ కేసు, దీనిలో విచారించడానికి ఏం పెద్ద విశేషాలు లేవు అని కౌంటర్ దాఖలు చేసింది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లేదు లేదు ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఇందులో పలానా పలానా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది కనుక సిబిఐ విచారించాల్సిందే అని సిబిఐని ఆదేశించమని రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా కౌంటర్ వేస్తుందా? లేదంటే ఈ కేసును ఇంతకాలం పెద్ద బూచిగా చూపించి ప్రజల్లో భయాందోళన రేకెత్తించిన పవన్ కళ్యాణ్ ఇలాంటి కౌంటర్ సిబిఐ దాఖలు చేయడం మీద ఏదన్నా ఒక ప్రకటన విడుదల చేస్తారా? వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్తారు? కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అనేక అంశాల్ని జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు, ప్రజల్ని ఒక పట్టించుకోడు అనే అనే ఒక వాదన తీసుకురావడానికే వాడుకున్నారు తప్ప అవి సమస్యలుగా వాటికి పరిష్కారాలు చూపడంలో వాళ్ళకి ఏమాత్రం శ్రద్ధ లేదని ఒక కేసే తెలియజెప్తుంది.